హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము ఈరోజు పూజ ఎలా జరుపుకుంటున్నాం అనేది అయితే వీడియో చేస్తున్నాను. కుంకుమ పూజ అనమాట. వినాయకుడి చవితి రోజు ఒక 2 వీడియోస్ అయితే పెట్టాను కదా, నేను ఏమేమి వంటలు చేస్తున్నాను, ఇంకా పూజ ఎలా జరిగింది అని చెప్పేసి 2 వీడియోస్ అయితే పెట్టాను. ఇది థర్డ్ వీడియో అనమాట. థర్డ్ వీడియో వచ్చేసి ఇది కుంకుమ పూజ చేస్తున్నారు మా వినాయకుని దగ్గర వచ్చేసి, మా గల్లీ వినాయకుని దగ్గర. అయితే ప్రతిరోజు కూడా ఒక్కరు మాకు దేవుడి దగ్గరికి ప్రసాదాలు చేసుకొని రావడం, వాళ్ళు పూజ చేయడం అట్లా జరుగుతుంది అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు, అనుకోకుండా ఒక్కొక్కసారి ఇద్దరు కూడా అవుతారు. ఇంకా మేమైతే పూజకు ప్రతిరోజు ఒక్కరు చేసే విధంగా ఆలోచించుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు కుంకుమ పూజ కదా, ఇంకా ప్రసాదాలన్నీ ఒకే దగ్గర చేస్తాము. ఇంకా ఎవరు చేయడానికి లేదనమాట. ఒకే దగ్గర పరమాన్నము, పులిహోర మేమే చేపిస్తున్నాము వచ్చే భక్తులకు కూడా పెట్టించడానికి. అందుకని చెప్పేసి నేను ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి రవలి అక్క ఇచ్చింది, అంటే హైదరాబాద్ నుంచి మన సబ్స్క్రైబర్ పంపించారనమాట. నేనైతే నైట్ గోరింటాకు పెట్టుకున్నానండి. వీడియోలో చూడండి ఎంత బాగా పడిందో. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
పోయిన అబ్బాయి పోయిండా?
అగరబత్తులు ముట్టించి హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే తర్వాత పెడతాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక వడపప్పు ఒకటి పెట్టేసి దేవుడికైతే మొక్కేసుకున్నాను అనమాట. అయితే మా వాళ్ళందరూ నీకు బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి అంటున్నావు కదా, కుంకుమ పూజకైతే కూర్చో, మేము నువ్వు టైంకి వస్తే చాలు, ఒక హారతి ఇచ్చేసి వెళ్ళిపో, మేమంతా పని చూసుకుంటామని చెప్పారనమాట. అంటే మా దగ్గర అంటే మేము దేవుడి దగ్గర ఏ కార్యం చేసినా కానీ అందరం కలిసికట్టుగా చేస్తామన్నమాట. పులిహోర చేస్తుంటే నువ్వు రావసరం లేదు, మేము చేసుకుంటాము, పూజకు కూర్చో అని చెప్పి అన్నారు. నేనేంటంటే బ్లౌజులు కుట్టాలి, కుంకుమ పూజకు నేను కూర్చోను, మీరు పూజకైతే వస్తాను కానీ కూర్చోను, ఎందుకంటే ఏర్పాట్లు అవి ఇవి చేసుకోవాలి కదా, వాటికి కావాల్సిన వస్తువులు చాలా ఉంటాయి. ఇంకా అందుకని నేను కూర్చోను అంటే మా వాళ్ళందరూ బలవంతం చేసి అది ఇదని కూర్చో బాగుంటుంది, ఇంకా మళ్ళీ ఎలాంటి అవకాశం వస్తుందా మనకి ఎప్పుడైనా అని చెప్పేసి అన్నారనమాట. కన్విన్స్ చేసేసరికి నేను కూడా ఇంకా అప్పటికప్పుడు ఇల్లంతా తుడిచేసి దీపం ముట్టించేసి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో మా దగ్గర వంటలు ఎలా జరిగాయి, ఎలా పూజ జరిగింది అనేది కంటిన్యూగా వస్తుంది. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియో చివరి వరకు చూడండి. మేమైతే కుంకుమ పూజ చాలా ఇంత గ్రాండ్గా జరుగుతుందని అయితే అనుకోలేదు, ఏదో సింపుల్గా అనుకున్నాం కానీ చాలా గ్రాండ్గా అయితే జరిగింది. ఇక్కడ అయితే హారతి ఇస్తున్నాను. నాకైతే 1-2 శ్లోకాలు వస్తాయి. మంగళహారతికి సంబంధించింది వెంకటేశ్వర స్వామిది ఒకటి, అమ్మవారిది ఒక శ్లోకం అయితే వస్తుంది. ఒక శ్లోకం అయితే పాడాను అనమాట. ఇక్కడ స్వామివారిది ఒక శ్లోకం పాడాను. విని ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇంట్లో అయినా అంతే, వారం వారం ఇలా దీపం ముట్టించినప్పుడు అయితే హారతి ఇచ్చేటప్పుడు ఒకటి రెండు శ్లోకాలు, స్వామివారి శ్లోకం ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను పాడైతే మీకు వినిపిస్తాను. ఏదో నాకు వచ్చినట్టు నేర్చుకొని అయితే అవి కొన్ని కొన్ని అయితే నేర్చుకున్నాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
బొట్టు పెట్టుకున్నారా? స్నానం చేసినావా?
దగ్గర క్లీన్ చేసి అది అగరబత్తీలు ముట్టించి హారతి ఇచ్చి వస్తున్నా. ఈయన్నే ఈ మహేష్ బాబు ఫోన్ చేసి ఇక్కడ వంటలు చేస్తురు, ఇక నువ్వు వంటల కాడ ఏం చేయకుండా ఆడికి రా అని అన్నాడు. వంటల కాడ వంట మనిషిని అయితే పెట్టిరు. పరమాన్నం పులిహోర, పరమాన్నం కోసం వస్తున్నా, వీడియో తీసుకుంటున్నా. పరమాన్నం కోసం రైస్ పెట్టిరు. మా వాళ్ళు అయితే వీడియోకి మస్తు కోఆపరేట్ చేస్తారు, నిజంగా చెప్తున్నా. కానీ నేనే రోజు వీడియోస్ తీయట్లే. వాళ్ళందరూ అంటారు వీడియో తీసుకోరాదు అని అంటారు, కానీ నేనే తీసుకోవట్లేను. ఇక్కడ చూడండి పులిహోరకు తాలింపు అయింది, మంచిగా చింతపులుసు మసులుతుంది పులిహోర కోసం. మా అత్తమ్మ మా పిన్నీలు చాలా కష్టపడుతురు. ఏది రజితక్క లేదు? రజితక్క అంటే వంట మాస్టర్ అనమాట. ఇంకా మా ఊరికి ఫేమస్ వంట మాస్టర్, ఏ కార్యమైనా ఆమె వంటకు చేస్తుంది అనమాట. ఇగో పిన్ని, అంజం పిన్ని పని చేస్తుర్రు వీళ్ళు. వస్తా నేను వీడియోకి అయిపోగానే. మా బుడ్డి తల్లి పాపను చూపిస్తారా అంటుంది. మా బావ కూతురు బుడ్డి పాప. లేచిందమ్మ పాప. అమ్మో హాయ్ చెప్పు వీళ్ళకు, హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్. గోరింటాకు పెట్టుకున్నావా? ఓ నా చూడు ఎట్లా పండిందో. నైట్ అయితే ఈరోజు కుంకుమ పూజ చేస్తున్నాం, అందుకని చెప్పేసి గోరింటాకు పెట్టుకున్నాం కాళ్ళకు చేతులకు. నీదేదక్క చూపి రాదు మా వాళ్ళకు. మస్తు వండింది, సూపర్ వండింది. పండదు పండదు అన్నారు చూడు. ఇక వీళ్ళైతే కుంకుమ పూజకు ఏర్పాట్లు చేసుకుంటారు, నేనైతే కూర్చోట్లేదు. వీళ్ళందరూ నన్ను తిడుతురండి. మరి వీళ్ళ బ్లౌజులు ఎవరు కుడతారు చెప్పండి, అట్లుంటది.
హాయ్. గీతే గీతే కొడుతుంది.
మరి ఇక కుట్టాల్సినప్పుడు ఈ పూజ వీళ్ళని చేసుకోమన్నా నేనేమో జాకెట్లు కుట్టుకుంటా కూర్చుంటా.
అయ్యి కాసేపు కూర్చొని.
ఏ కూర్చోను అవి చెప్తేనే అయిపోయి. ఏ కూర్చోవాలంటారు. మరి జాకెట్లు ఎట్లా ఇవ్వాలి?
కూర్చోవాలా, ఏం కాదు.
మరి జాకెట్లు ఇగో మా పిన్ని గోరెంటాకు చూడండి, అందరం ఒకే దగ్గర తెంపుకొని నూరిపించుకొని అందరం ఒకే దగ్గర పెట్టుకున్నాం. బాగా కలిసి చేసుకుంటాం అందరం కూడా. కొద్దిసేపు అయితే ఇక అందరు వస్తారు, తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం.
అయ్యగారు వచ్చే టైం.
అండి వంట మాస్టర్ రజితక్క ఎన్ని క్వింటాలైనా వండుద్ది. మా ఊర్లో ఫేమస్ అంటే ఇంకేమే, మా ఇంటికైనా మా వాళ్ళందరికీ కూడా. ఏం చేస్తున్నావు అక్క?
వంట చేస్తుంది పాయసం.
పాయసం చేస్తున్నావా? ఎంత చేస్తురు?
3 కేజీలు.
మరి పులిహోర?
పులిహోర 20 కేజీలు.
పులిహోర 20 కేజీలు కుంకుమ పూజ కోసం అన్నమాట, వచ్చే భక్తులకు ప్రసాదం.
నమస్కారాన్ సమర్పయామి. ఆమీన్ సర్వజగన్నాథాయ యావత్ తావత్తం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. ఒక్కొక్కరు కూడా అక్కడికి వెళ్ళి కొంచెం అక్షంతలు పసుపు వేసి నమస్కారం చేసుకుని రావాలి. అవసరం లేదు, మంగళహారతి ఇక్కడ ఉంచుకోండి, అక్కడ దీపారాధన చేయండి. అక్షంతలు పసుపు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాండి. మీరు అక్కడ స్వామికి సమర్పించుకునేవి తెచ్చుకోండి. అంత శుభ్రమైందా?
ఇద్దరం పోయిన తర్వాత ఇద్దరం.
ఆ ఆవు పాలు తీసుకో, పంచామృతం కొంచెం జీలకరించాలి. ఆవు పాలు పంచామృతం లేండి.
అంజమ్మ.
స్వామీన్ సర్వజగన్నాథాయ యావత్ పూజావసానకో తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అటు పూలదండలు వేయండి, అక్షింతలు పసుపు కుంకుమ గంధం వేయండి, అగరబత్తీలు పెట్టండి అమ్మా.
ఇక్కడ వరకు ఇగో దీనికి బంతి పూల మాల పెట్టు.
కంటి పోయిందనా?
కరెంట్ ఉందిగా, లైట్ వస్తుందిగా. పూలదండలు వేయండి స్వామి. ఓం భవ సంచిత పాపోగం విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం. ఉత్తమ అమ్మ కలశం మీద స్వామి వేయండి అమ్మ అక్షింతలు పసుపు కుంకుమ గంధం. ధ్యాయేద్ విఘ్ననాయకం. అది మేము చూసుకుంటాలేమ్మా. ఉదయం ఒకసారి పంచామృతం చల్లు. ధ్యాయేత్ గజాననం దేవం తప్తకాంచన సన్నిభో చతుర్భుజం మహాకాయం సర్వాభరణ భూషితం ధ్యాయామి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అమ్మ ఆకులతో గౌరవం మీద నీళ్ళు చల్లండి. మీ పైన చల్లుకోండి. గౌరవం మీద చల్లి మీ పైన మీ వస్తువుల మీద చల్లండి అమ్మ. పూజా వస్తువుల మీద చల్లండి. ఆ గౌరీ గణపతి మీద చల్లండి, మీ పైన చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వ సర్వావస్థాంగరో వివాహస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరాయుధే కలశోదకేన పూజా ద్రవ్యాని దేవానాం ఆత్మానాం సంప్రోక్ష.
చూడు మధు. చూడు
ఓం హరి ఓం. ఆకుతోటి ఒకసారి అట్లా చూపించండి అమ్మా.
దండం పెట్టు, దేవునికి దండం పెట్టు.
ఆకుతో అట్లా చూపించండి స్వామి. ఆ స్వామికి ఆ పూలదండలు ఏమేమి ఉంటే వేయండి స్వామి. పాత వేసి
ఉన్నాయి ఉన్నాయి స్వామి.
ఆ అక్షింతలు వేయండి. కలశం మీద స్వామి మీద పసుపు కుంకుమ గంధం వేసి మీ ప్లేస్కి వెళ్ళండి అమ్మ. మిగతా వారు రాండి తల్లి. ఓం హరి ఓం. అత్రాగచ్చ జగద్వ్యంజాసుర అత్రాగచ్చ జగద్వ్యంజాసుర అమ్మ అక్షింతలు వేయండి, పసుపు కుంకుమ గంధం వేయండి. అత్రాగచ్చ జగద్వ్యంజాసుర రాజార్చితేశ్వర అనాథనా సర్వ సర్వబీజాన్యపబ్రహ్మద్విషో జహి. పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదలాయదాక్షి విశ్వప్రియ విష్ణుపదోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వాం. యా సా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి గంభీరా వత్తనాభేస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయాం లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైర్నాపితైర్దేవకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసరుగృహే సర్వమాంగళ్యయుక్తాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్యవత్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమో నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నమస్కారం చేసుకోండి. చేతుల్లో ఉన్నంత వరకు వదిలేసి చేతుల్లో ఉన్నంత వరకు నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః స్వాహా. జై బోలో గణేష్ మహారాజ్ కి. బొట్టు పెట్టుకోండి తల్లి, కుంకుమ పూజ చేసింది మీరు కూడా బొట్టు పెట్టుకోండి. అగరబత్తీలు చూపించండి అమ్మా, కుంకుమ పూజకు అగరబత్తీలు చూపించండి, దీపారాధన చూపించండి. దాని తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరిలు పక్కకు నీ గ్లాసులు పట్టుకోండి అమ్మా. నైవేద్యం పెడదాం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణనాయక రక్ష రక్ష. ఆత్మపక్ష నమస్కారాన్ని సమర్పయామి. నీటి చుక్క వదలండి అమ్మ ఆకుతో ఆ యొక్క గణపతి స్వామి మీద. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపా పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన ధ్యానమావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకాయ తత్ఫలము పరమే.
పూజ అయితే పూర్తయిందండి. విజయవంతంగా కుంకుమ పూజ అయితే జరిగింది. ఈ వీడియోస్ అయితే నేను సంపాదించడానికి మస్తు కష్టపడ్డానండి. ప్లీజ్ లైక్.